Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం చపాతీలోకి తోటకూర మసాలా కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. తోటకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఈ కూరని ఇష్టంగా తింటారు. ఈ కూర తయారీకి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలను తీసుకుని సన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పెద్దవి అయితే రెండు తీసుకోవాలి, చిన్నవి అయితే నాలుగు తీసుకోవాలి. మనం తీసుకునే సైజుని బట్టి ఆనియన్స్ క్వాంటిటీ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమోటాలు మగ్గుతున్నప్పుడే మనం తోటకూరని సన్నగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అట్టెబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకుని అట్టెబెట్టుకున్న ఈ తోటకూరను దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే నానబెట్టి ఉడకబెట్టిన శనగలను దీనిలో వేసుకుని కలుపుకోవచ్చు, లేదంటే తోటకూర ఒకటే కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ తోటకూర బాగా దగ్గర పడేదాకా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కర్డ్ వేసుకుని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసి ఆయిల్ పైకి తేలేదాకా కాసేపు మగ్గించుకున్న తర్వాత దీనిలో ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. ఆ వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Please support and encourage my channel. ఇలా కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత కాసేపు కూరని ఉడకనివ్వాలి. దీనిలో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన తోటకూర మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన తోటకూర మసాలా కర్రీ చూసారుగా. ఈ కూరని తోటకూర అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.